ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనకి ప్రకృతిలో అనేక రకాల ఆహారాలు అందుబాటులోకి ఉన్నాయి లభిస్తున్నాయి ఏడు రకాల ఆహారాలు మనం ప్రస్తుతం తింటూ ఉన్నాం కొందరు ఆరు తింటారు కొందరు ఏడు రకాలు తింటారు అవి ఒక్కొక్కటే తీసుకుంటే కూరగాయలు రెండు ఆకుకూరలు మూడు దుంపకూరలు నాలుగు చిరుధాన్యాలు ఐదు పండ్లు ఆరు విత్తనాలు ఏడు మాంసాహారాలు ఈ ఇన్ని రకాల ఆహార రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి తింటున్నాం ఈ ఏడింటిలో అన్నిటికంటే ది బెస్ట్ ఏది వజ్ర సమానమైన ఆహారం ఏది నెంబర్ వన్ ప్రౌట్స్ ఏ విత్తనానైనా మీరు మొలకట్టారు అంటే అది వజ్రంగా మారుతుంది బంగారం వజ్రంగా మారినట్టు అయిపోతుంది మొలకొచ్చేసరికి పెసలు బొబ్బర్లు శనగలు రాగులు సజ్జలు గోధుమలు ఉలవలు మొలక కట్టుకుంటున్నాం అనుకోండి ఇవన్నీ రాగిగా సజ్జగలైతే పెసలు శనగలుగా ఉన్నప్పుడు బొబ్బర్లుగా ఉన్నప్పుడు ఇవన్నీ బంగారం లాంటివే కానీ ఈ మొక్క కట్టేసరికి వజ్రంగా మారుతాయి ఎందుకు అంటే గింజకు మొక్క కట్టేసరికి ఆ గింజలో ఉండే బీజం అందులో ఉండే కణజాలం అంతా డివిజన్ అవుతుంది రెండు నాలుగు నాలుగు పదహారుగా విభజన చెంది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత పొడుగు మొక్క వచ్చేస్తున్నది కదా మరి లోపల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత డివిజన్ అయిందంటే ఎన్ని సెల్స్ పెరుగుంటాయి అక్కడ మరి బయటకు వచ్చిన మొక్క అంతా ఏంటనుకున్నారు సూక్ష్మ పోషకాలు యాంటీ ఆక్సిడెంట్స్ విటమిన్స్ మినరల్స్ బాగా ఉంటాయి అందుకని పోషకాలు రెండు మూడు రెట్లు పెరిగిపోతాయి గింజకు మొక్క కట్టేసరికి బంగారంగా ఉన్నదల్లా వజ్రంగా మారింది మొలకొచ్చేసరికి అందుకని దీనికి నేను మొండి గుర్తుగా పెట్టుకోవడానికి ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను రెండు ఎండు గింజలు ఇజుకోల్ట్ ఒక మొక్కొచ్చిన గింజకి సమానము అంటే రెండు ఎండు గింజల్లో ఉండే పోషకాలు ఒక మొక్కొచ్చిన గింజకే తయారైపోతాయి అంటే రెండు ఎండు గింజలు అంటే ఖర్చు ఒక గింజలోనే ఖర్చు తక్కువ ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు తగ్గిపోయింది కానీ పోషకాలు ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులోని హండ్రెడ్ పర్సెంట్ పోషకాలని మనం పొందగలుగుతున్నాం రెండు ఎండు గింజల్లో ఉండే లాభాలన్నీ ఒక గింజకే మనం డెవలప్ చేసుకునే మెకానిజం అందుకని ఆహారాలన్నిటినీ అందుకని మైక్రో గ్రీన్స్గా చేసుకు తిన్నా స్ప్రౌటింగ్ చేసుకు తిన్నా ఇది వజ్ర సమానము అందుకని ఇలాంటి ఆహారాలు మీరు ఎంత మొత్తంలో రోజు తింటున్నారు అనే దాన్ని బట్టి మీకు తక్కువ ఖర్చు ఎక్కువ పోషకాలు ఈ స్ప్రౌటింగ్ చేసేసరికి లేకపోతే మైక్రోగ్రీన్స్గా చేసేసరికి డైజెషన్ తేలిగ్గా అవుతాయి పోషకాలు ఎక్కువ వస్తాయి అందుకని శరీరానికి పోషక లోపం రాకుండా నివారించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి అందుకని అన్నిటికంటే ఎక్కువ మొత్తంలో ముప్పై శాతం నలభై శాతం ఈ గ్రీన్స్ కానీ స్ప్రౌట్స్ కానీ ఇట్లాంటి రోజు మొత్తంలో తినే ప్రయత్నం మనం చేస్తే మంచిది అనమాట ఈ రెండు వజ్రం కాబట్టి వీటికి అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీరు తినండి ఈ మధ్య కూడా మనకి చాలా రకాల ఆహార పదార్థాలు మీకు స్ప్రౌటింగ్ చేసి మార్కెట్లోకి వస్తున్నాయి అన్ని రకాల ధాన్యాలని పప్పును కూడా కట్టేసేస్తున్నారు కందిపప్పు పెసరపప్పు మినపప్పు వీటన్ని మొలకలు కట్టేసి డిహైడ్రేట్ చేసి వస్తున్నాయి మీకు కూడా మన ఫాలోవర్స్ ద్వారా అట్లాంటి వాటిని అందించడానికి మనం ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం అది రిలీజ్ అవుతుంది ఆన్లైన్లో మీకు తెలియచేస్తాం అన్నీ స్ప్రౌట్ చేసిన రవ్వలు పిండ్లు పౌడర్లే అన్నీ అంటే వజ్రంలాగా అయిపోతాయి అనమాట మొలకట్టేసరికి అలాంటి విలువైన ఆహారాలు మీరు రోజు తింటే చాలా మంచిది ఇక బంగారం లాంటి ఆహారాలు ఏవి వజ్రం అంటే ఇవి చెప్పాను స్ప్రౌట్స్ మైక్రోగ్రీన్స్ బంగారం అంటే నానపెట్టిన ఎండు విత్తనాలు అంటే బాదం పప్పులు జేడుపప్పులు పిస్తా పప్పులు గంజలు గుమ్మడి గంజలు పొద్దుతేరడు పప్పు ఇవన్నీ ఉన్నాయి చూసారా వాల్నట్స్ గ్రౌండ్నట్స్ ఇవన్నీ పీకానట్స్ ఇవన్నీ మనం నానబెట్టుకు తిన్నా కొంచెం దూరగా ఇట్లా వేపించుకుని శాండ్ రోస్టెడ్ తిన్నా ఇవి బంగార సమానం వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా అంజీరా కిస్మిస్ ఎండు ద్రాక్ష బ్లూబెర్రీస్ స్ట్రాబెర్రీస్ బ్లాక్ బెర్రీస్ ఇవన్నీ కూడా బంగార సమానం వాల్యూస్లు అట్లాంటివి అనమాట అందుకని ఇవి రోజు ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అన్న ఇవి ఉండాలి ఆహారాలు అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా బంగారం లాంటివి మనం ఈజీగా తినగలుగుతాం పోషకాలన్నీ యథావిధిగా లోపలికి వెళ్తాయి తక్కువలు ఎక్కువ సూక్ష్మ పోషకాలు ఫ్రూట్స్లో బాగా లభిస్తాయి అందుకని ఎండు విత్తనాలు నానబెట్టుకున్నవి డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇవన్నీ బంగారంతో సమానం మరి వెండి లాంటి ఆహారం ఏంటో తెలుసా మీకు కూరగాయలు ఆకుకూరలు దుంపకూరలు ఇవన్నీ వెండితో సమానం అంటే ఈ ఆర్డర్ ఎట్లా వాల్యూస్లో ఎట్లా ఉంటుందని చెప్పటానికి అనమాట మరి ఇనుము లాంటివేంటి నూనెలో దేవిన పదార్థాలు స్వీట్స్ హాట్స్ బేకరీ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ ఫాస్ట్ ఫుడ్స్ ఇట్లాంటివి బాగా మనం తీసుకునే ఐస్ క్రీములు కూల్ డ్రింకులు చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవన్నీ ఇనుముతో సమానము మరి రోజు మొత్తంలో వజ్రాలు బంగారము వెండి రాగి ఇనుము ఇట్లాంటివి ఉన్నాయి కదా రాగి లాంటివంటే మీరు ఈ వెజిటబుల్స్ లాంటిని ఉడకబెట్టుకున్న పచ్చివి తింటే వెండి ఉడకబెట్టుకు తింటే పోషకాలు తగ్గుతాయి కానీ రాగిలాగా అవుతుంది దానికి కానీ ఉప్ప నూనె లేకుండా తింటే రాగి అన్నీ బాగా వేపి దేవి నిలవబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ప్రాసెస్ చేసి ప్యాక్ చేసి స్టోర్ చేసి ఇట్లా తిన్నామనుకోండి ఇవన్నీ బాగా నాన్ వెజ్ కూడా బాగా డ్యామేజ్ చేసి ఇట్లాంటివన్నీ అన్నీ కదా నూనెలో వేసి బాగా ఇవన్నీ ఇనుముతో సమానము అందుకని సాధ్యమైనంత వరకు ఇలాంటి ఆహారాలని ఎంత తగ్గించి వజ్రం వెండి బంగారం లాంటి ఆహారాలు ఎంత పర్సెంటేజ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్న అలాంటి ఆహారాలు తినగలిగితే మనం కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందొచ్చు జబ్బులు రాకుండా మనల్ని అవే రక్షించేస్తాయి మీరు ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుందనే సామెత కదా మీరు మంచి ఆహారం తినండి మంచి ఆహారమే మిమ్మల్ని రక్షించేస్తుంది ఆటోమేటిక్గా అది ఇన్సూర్ చేసేస్తుంది మీ ఆరోగ్యాన్ని అంతే మీరు పళ్ళ మెరుగు దేవుడు నిజమెరుగు అన్నట్లే మంచి ఆహారం రక్షించడం అంత సహజమే చెడ్డ ఆహారాలు శిక్షించడం కూడా అంత సహజమే మనం ఏది పట్టుకుంటున్నామో ఆ ఫలితాన్ని మనం పొందుతాం అనుభవిస్తాం అందుకని జైసా అన్ వైసా మన్ జైసా అన్ ఐసా తబియత్ అంటారు కదా అంటే ఎలాంటి తిండో అలాంటి ఆరోగ్యమని అందుకని ఇట్లాంటివన్నీ కూడా మనం ఆలోచించుకుంటే బాగుంటుంది ప్రకృతి అనేక రకాల ఆహారాలు ఇచ్చినప్పటికీ మనం పాడు చేసుకుని మార్పు చేసుకుని నిలవంచి తినేసరికి అవన్నీ విలువలు కోల్పోయి పనికిరాని ఇనుమంత తక్కువ విలువకు చేరిపోతున్నాయి అనమాట అంత తక్కువ బెనిఫిట్స్ వస్తాయి మనకి అందుకని వజ్రాలు లాంటి వాటిని కూడా పాడు చేసి ఇనుములాగా మార్చవచ్చు బంగారం లాంటి దాన్ని కూడా ఇనుములాగా ఇనువు కంటే పనికిరాని తుప్పట్టిన ఇనుములాగా కూడా మనం పాడు చేసి తినొచ్చు కాబట్టి మన చేతిలో మంచి ఆహారం తినటం అనేది ఎంతో ఉంది కదా ఇప్పటికైనా ఆలోచించండి ప్రకృతి ప్రసాదించిన వజ్రము బంగారం వెండి లాంటి మంచి ఆహారాలు తిని ఆరోగ్య సంరక్షణ చేసుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం